లో వర్షాలు తీవ్ర విషాదాన్ని నింపాయి ఉరుములు మెరుపులతో కూడిన వర్షాల కారణంగా వివిధ ప్రాంతాల్లో పిడుగులు పడి ఆరుగురు రైతులు ప్రాణాలు కోల్పోయారు మరో పదమూడు మంది గాయపడ్డారు పొలం పనుల్లో నిమగ్నమైన రైతులు పిడుగుపాటుకు గురి కావడంతో వారి కుటుంబాల్లో తీవ్ర విషాదం నెలకొంది వ్యవసాయ కూలీలతో కలిసి మొత్తం పద్నాలుగు మంది పొలంలో ఉండగా ఒక్కసారిగా భారీ వర్షం మొదలైంది వర్షం నుంచి తలదాచుకునేందుకు సమీపంలోని ఓ తాత్కాలిక గుడిసెలోకి వారు వెళ్లారు అదే సమయంలో ఆ గుడిసెపై పిడుగు పడటంతో అక్కడికక్కడే మృతి చెందారు

కాల్వలో ప్రస్తుత పరిస్థితి సెంటర్ పరిస్థితి ఎట్లా డీ గారు నల్సే ఈ ఇక్కడ ఉన్నా వెలు సానివా